Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ. మనము రాత్రి మిగిలిన అన్నంతో ఎలా చేసుకున్నా చూస్తా. మేము రాత్రి కొంచెం అన్నం ఎక్కువ పెట్టుకున్నాం, మా పిల్లలు తినలేదు, మా సార్ తినలేదు, అన్నం మిగిలిపోయింది. మనం పారేయకుండా ఈ అన్నంను ఎలా చేసుకున్నా చెప్తా. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇట్లా పాడేయద్దు, అన్నము మిగులుతుంది, చాలామంది పాడేస్తారు. మనము పాడేయకుండా ఎట్లనో ఒక రకంగా చేసుకొని తినాలి. మనకు అన్నం దొరకడు కష్టం ఉంటుంది కాబట్టి మనం అన్నం పాడేయద్దు. ఒక పావు నూనె పోసుకుందాం, ఒక పావున్నర నూనె పోసుకుందాం. ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాం, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. మనము ఇట్లా చేసుకుంటే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది, మంచిగా తినాలనిపిస్తుంది. మనం అన్నం పాడేయకుండా ఇట్లా చేసుకొని తింటే అన్నం పాడేయనట్టు ఉంటుంది, మనకు తిన్నట్టు ఉంటుంది మంచిగా. ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు వేసుకుందాం. ఒక రెండు టమాటాలు ఇలా చిన్నగా కోసుకోవాలి. కోసుకొని మనం ఇది దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాము. ఒక చెంచా ఒక చెంచా పసుపు వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. మంట కొంచెం తక్కువ పెట్టుకొని మాడిపోతాయి లేకపోతే. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు వేసుకుందాం. ఒక అన్నంకి ఒక చెంచా సరిపోతుంది. తర్వాత మనము తర్వాత రుచి చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇష్టం అయితే బాగుండదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిల్లీ సాస్ వేసుకుందాం కొద్దిగంత. చిల్లీ సాస్ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది స్వీట్ తినే వాళ్ళు అయితేనేమో వేసుకుంటారు, తినని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సోయా సాస్ వేసుకుందాం. ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది. కొద్దిగానే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి మొత్తం. ఇట్లా మంచిగా ఉంటుంది. మనకు పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. పిల్లలకు పెట్టబుద్ధి కాకపోతే మనం పెద్దవాళ్ళమైనా తినచ్చు. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గు వేసుకుందాము. ఒక్కటి సరిపోతుంది ఆ అన్నంకు. వేసుకొని కొంచెం ఇది కొంచెం వేడెక్కనిద్దాం కొద్దిగా.
అందుకే రాత్రి మనం చూసి పెట్టుకోవాలి. బియ్యం కొంచెం ఎక్కువ తక్కువ పెట్టుకుంటే ఇట్లనే ఉంటుంది మన పరిస్థితి. మనకేమో పాడేయ బుద్ధి కాదు, మనకి ఇక పడేయాలంటే ధైర్యం రాదు. అందుకే ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది. పెద్దవాళ్ళు అంటారు కదా, అన్నం పడేయద్దు మిగిలితే, అన్నము పడేస్తే మనకు అన్నం దొరకదు అంటారు కదా. ఇట్లా చేసుకోవాలి. మా పిల్లలకైతే ఇట్లా చేస్తే చాలా ఇష్టం అండి, మంచిగా తింటారు, ఇష్టపడతారు బాగా. ఇట్లా చేస్తే మంచిగా ఇష్టపడకుండా తింటారు, కమ్మ ఉందనుకుంటా తింటారు. అట్టిగానే ఉంటుంది చలన్నం కొంచెం చట్నీ వేసుకొని తినమంటే తినరు, ఇట్లా చేసిస్తే తింటారు. ఇది మంచిగా ఎగ్గు మంచిగా ఉడకాలి, లేకపోతే కొంచెం పసు పసు వస్తుంది. ఇది మంచిగా ఉడికినాక ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగంత కారం వేసుకుందాం. మనం చిల్లీ సాస్ వేసినాం కదా, కొద్దిగంత వేసుకుందాం. కారం ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నాకు సరిపోతుందని కొద్దిగా వేసిన. మిర్చీలు వేసినాము మనము, చిల్లీ సాస్ వేసినాము, కారం వేసినాము. కారం కొంచెం ఎక్కువనే అవుతుంది కానీ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఈ అన్నం వేసేసుకుందాం. అన్నం ఇలా విడివిడిగా చేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. వైట్ అనేది మనకు ఎక్కడ కనబడకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా మాడిపోకుండా చూసుకోవాలి. అంటే కొద్దిగా మాడిపోతుంది అంటే అడుగంటుతుంది, అడుగంటకుండా చూసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోనే అన్నంలోనే కారం గిట్ల వేయద్దు. మనం మన ఫ్రై చేసేటప్పుడే ఇందులోనే నూనెలోనే కారం వేసుకోవాలి. అనే నూనె నూనెలా ఉడుకుతుంది అన్నట్టు కారం అనేది. ఇప్పుడు మనము అన్నంలో వేస్తే కారం అన్నంత కారం కారం ఉంటుంది, బాగుండదు. ఇప్పుడు మనం నూనెలో కారం వేస్తాం కాబట్టి మంచిగా కారము ఉడుకుతుంది కాబట్టి ఎక్కువ కారం అనిపించదు. ఇలా రాత్రి మిగిలిన అన్నంతో ఇలా చేసుకున్నాం కదండి, బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన మనం ఫోన్కి వేసుకున్న అన్నం రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి.